నెక్స్ట్ బౌద్ధ మతం వచ్చేసి పంచకళ్యాణాలు. ఈ పంచకళ్యాణాలు చెక్కిన స్తూపం ఏదంటే మనకు అమరావతిలో ఉంది మా, ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఉంది పంచకళ్యాణాలను చెక్కిన స్తూపం. ఓకే, ఇక బౌద్ధం యొక్క లక్షణాలు ఏంటంటే బుద్ధుడు నాస్తికవాదంను నమ్మాడు. బుద్ధుడు నాస్తికవాదం నమ్మాడు. బుద్ధుడు జన్మ పునర్జన్మ సిద్ధాంతంను అంగీకరించాడు. జన్మ పునర్జన్మ సిద్ధాంతంను అంగీకరించాడు. కర్మ సిద్ధాంతాన్ని ఆచరించాడు. కర్మ సిద్ధాంతాన్ని ఆచరించాడు. స్వర్గం నరకం లేవు అని పేర్కొన్నాడు ఈయన. స్వర్గం నరకం లేవు అని పేర్కొన్నాడు. ఇక యజ్ఞయాగాదులను వ్యతిరేకించాడు. గౌతమ బుద్ధుడు యజ్ఞయాగాలను వ్యతిరేకించాడు. ఓకే, ఇక బుద్ధుడు సిద్ధాంతాలు ఏమున్నాయంటే బౌద్ధం ప్రకారం మానవ శరీరం పంచఖండములతో తయారైంది అన్నాడు. ఓకే, పంచఖండంతో అవి ఏంటి? రూపము, విధిన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము. ఓకే, రూపము, విధిన, సంజ్ఞ, సంస్కారం, విజ్ఞానం. ఇక సిద్ధాంతాలు ఏమున్నాయంటే చత్వాని ఆర్య సత్యాలు, చత్వాని ఆర్య సత్యాలు, అష్టాంగ మార్గాలు, ప్రత్యుత్త సముపాద మార్గము, ప్రత్యుత్త సముపాద మార్గము, మధ్య మార్గం. ఓకే, ఇవి ఏమన్నా చూడండి. ఫస్ట్ చత్వాని ఆర్య సత్యాలు, నోబుల్ ట్రూత్స్ 4. బుద్ధుని బౌద్ధ మతానికి మూలం ఇది చత్వాని ఆర్య సత్యాలు. ఇవి సారనాథ్లో బోధించారమ్మా. ఒకటి దుఃఖం, సఫరింగ్, దుఃఖానికి కారణం కోరికలు. ఓకే, తృష్ణ కోరికలు, మితిమీరిన కోరికలు ఉండడం. నిరోధ అంటే సెసేషన్, అంటే కోరికలను నిరోధించాలి. మార్గం, అష్టాంగ మార్గం పాటిస్తే కోరికలను నిరోధించవచ్చు. ఆ అష్టాంగ మార్గాలు ఏమున్నాయి చూడండి. ఒకటి 8 ఫోల్డ్ ప్యాత్. నిర్వాణం అనంతం. నిర్వాణం అంటే ఏంటి? అనంతము, అమృతమయము, మానసిక ప్రశాంతత అంటారు నిర్వాణం అంటే. ఓకే, నిర్వాణంకు ఇవి మూలాలు. సరైన దృష్టి, రైట్ విజన్. సరైన క్రియ, రైట్ యాక్షన్. సరైన వాక్కు, రైట్ స్పీచ్. సరైన సంకల్పం, రైట్ ఆస్పిరేషన్. ఓకే, సరైన జీవనం, రైట్ లైవ్లీహుడ్. నెక్స్ట్ సరైన వ్యాయామం, రైట్ ఎఫర్ట్. నెక్స్ట్ సరైన ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్, రైట్ కాన్సన్ట్రేషన్. నెక్స్ట్ సరైన చైతన్యం, రైట్ అవేర్నెస్. ఓకే, ఇవి మనకు ఇది 8, సరైన చైతన్యం, అవేర్నెస్. ఇక ప్రత్యుత్త సముపాదం అంటే చూడండి, కులము జన్మ ద్వారా కాకుండా ఇక పనుల ద్వారా సంబంధం రావాలి. కులము జన్మ ద్వారా కాకుండా కులం ద్వారా, ఏది పనుల ద్వారా సంబంధం రావాలి అన్నాడు. ఇక నాలుగోది మధ్య మార్గం, మిడిల్ ప్యాత్ అంటాం. ఏముంది మిడిల్ ప్యాత్ అంటే? బుద్ధుడు దేవుడు ఉన్నాడని నమ్మడు, దేవుడు లేడు అని నమ్మడు, చెప్పడు. దేవుడు ఉన్నాడని నమ్మడు, లేడు అని చెప్పడు. ఓకే, ఇక బౌద్ధ సాహిత్యం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక బౌద్ధ సాహిత్యము పాలి సంస్కృత భాషలో రచించబడ్డాయమ్మా. ఇక బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు ఎన్ని అంటే 3, అవే త్రిపీఠకాలు అంటారు. త్రిపీఠకాలు, ఇవి త్రిపీఠకాలు పాలి భాషలో రచించబడ్డాయి. త్రిపీఠకాలు అంటే బోర్లించిన గంపలు అని అర్థము. ఓకే, ఇక వినయపీఠిక ఒకటి, వినయపీఠిక మొదటి బౌద్ధ సంగీతం వినయపీఠిక. ఇది క్రమశిక్షణ నియమాలను తెలుపుతుంది. దీన్ని ఉపాలి రాశాడు, గౌతమ బుద్ధుని యొక్క శిష్యుడు ఉపాలి రాశాడు. ఓకే, ఇక రెండవది సుత్తపీఠిక, బుద్ధుని యొక్క బోధనల గురించి తెలియజేస్తుంది మా. దీన్ని ఆనందుడు రాశాడు. బుద్ధుని యొక్క ఉపదేశాలను ఆనందుడు రాశాడు. బుద్ధుని యొక్క మొదటి శిష్యుడు ఆనందుడు. ఓకే, పెళ్లి రోజే పెళ్లి వద్దనుకొని బౌద్ధ మతంలో చేరిన వ్యక్తి ఎవరంటే ఆనందుడు. నెక్స్ట్ మూడు అభిధమ్మ పీఠిక. ఈ రెండింటిని కలిపి అభిధమ్మ పీఠికగా చెప్తారమ్మా. బుద్ధుని తత్వం అంటారు. దీన్ని మొగ్గలిపుత్త తిస్స లేదా ఉపగుప్తుడు సంకలనం చేశాడు. ఎప్పుడు? మూడవ బౌద్ధ సంగీతంలో. అయితే వినయపీఠిక, సుత్తపీఠిక మొదటి బౌద్ధ సంగీతంలో సంకలనం చేశారు. అభిధమ్మ పీఠిక మూడవ బౌద్ధ సంగీతంలో సంకలనం చేశారు. ఓకే, మొగ్గలిపుత్త తిస్స లేదా ఉపగుప్తుడు సంకలనం చేశారమ్మా మూడవ బౌద్ధ సంగీతంలో. ఈ మొగ్గలిపుత్త తిస్సని ఏమంటామంటే శ్రీలంక అశోకుడు అంటారు. చూడమా, అశోకుడు, మౌర్య అశోకుడు అశోకుడే, రెండవ అశోకుడు కనిష్కుడు, మూడవ అశోకుడు హర్షవర్ధనుడు, తర్వాత ఆంధ్ర అశోకుడు లేదా దక్షిణాది అశోకుడు వీరపురుష దత్తుడు. ఇక జైన అశోకుడు ఎవరంటే సంప్రాతి, అంటే అశోకుని యొక్క మనవడు. ఓకే, లివిట్. ఇక నాలుగు బౌద్ధ సంగీతులు 18, నాలుగో బౌద్ధ సంగీతిలో చూడండి మా 18 శాఖలుగా మారింది ఇది బౌద్ధం. ఈ 18 శాఖలను 2 శాఖలుగా మార్చి హీనయానం బౌద్ధయానంగా మారాయి, సారీ మహాయానంగా మారాయి. హీనయానము మహాయానంగా మారాయి. ఓకే, హీనయానం అంటే చిన్న వాహనం, మహాయానం అంటే పెద్ద వాహనం. ఈ హీనయానంను బుద్ధఘోషుడు ఏది అనుసరించాడు. ఇక మహాయానంను ఆచార్య నాగార్జునుడు, వసుబంధు, అశోకుడు, దిగ్నాగుడు ఇల్లంతా ఏది అనుసరించారమ్మా. ఓకే, ఆచార్య నాగార్జునుడు ఆంధ్ర బుద్ధుడు అంటారు లేదా రెండవ బుద్ధుడు అంటారు. ఓకే, ఈయన మహాయాన బౌద్ధను మన రాష్ట్రంలో ప్రవేశపెట్టాడు. ఓకే, ఆంధ్రలో మొదటి బౌద్ధ మత గురువుగా పేర్కొంటారు. ఓకే, ఇక బౌద్ధ మతం స్వీకరించిన వారు ఎవరెవరంటే గౌతమి ప్రజాపతి. ఓకే, మొదటి బౌద్ధ సన్యాసిని. ఈమె యొక్క కోరిక మేరకే మహిళలను కూడా బౌద్ధ మతంలో చేర్చుకునేది ఎవరంటే సిద్ధార్థుడు లేదా గౌతమ్ బుద్ధుడు. ఓకే, ఇక అమ్రపాలి లేదా వేశ్య, నాట్యగతి అంటాం. ఈమె వైశాలి నగరంలో చేరారమ్మా. బౌద్ధ మతంలో చేరిన వేశ్య లేదా నాట్యగతి ఎవరంటే అమ్రపాలి. ఈ అమ్రపాలిని ప్రేమించిన హర్యంక వంశపు రాజు ఎవరంటే అజాత శత్రువు. ఓకే, అజాత శత్రువు గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ అంగుళీమాల, ఈయన గజదొంగ, ఈయన కూడా బౌద్ధ మతంలో చేరాడు. నెక్స్ట్ యశోధర, బుద్ధుని యొక్క భార్య. నెక్స్ట్ నంద, గౌతమి యొక్క కుమార్తె, గౌతమి యొక్క కుమార్తె. నెక్స్ట్ ఖేమ, బింబిసారుని యొక్క భార్య. చూడండి, ఇక్కడ వర్ధమాన మహావీరునికి గౌతమ బుద్ధునికి సమకాలికులు ఎవరంటే బింబిసారుడు, అజాత శత్రువు. బింబిసారుడు, అజాత శత్రువు ఇల్లు సమకాలికులు. ఓకే, సో ఇది. ఓకే.